మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. మొసలి బారిన పడ్డ గజేంద్రుడు ఆ పరమేశ్వరుణ్ణి ఎంతో ఆర్ద్రతతో ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఈ పద్యాలన్నీ కూడా తెలుగునాట ప్రతి వాళ్ళ నోట్లో కూడా నానుతూ ఉంటాయి. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే, తనువుండసన్ శ్రమం వయ్యడిన్, నీవే తప్ప నితఃపరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్, రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఓ భగవంతుడా, నాలో శక్తి అంతయు నశించింది, ఒక్కింతైనను శక్తి లేదు, ధైర్యము సడలిపోతోంది, నా మనస్సు ఊగిసలాటలో ఉంది, ప్రాణములు నిలకడ తప్పాయి, మూర్ఛ వస్తోంది, శరీరము చివికిపోయింది, అలసట ఆవరించింది, నీవే తప్ప నాకిక ఇంకేమీనూ తెలియదు, ఈ దీనుని నీవే ఆదుకొనుట సమంజసం. ఓ ఈశ్వర రావా, ఓ వరములిచ్చు ప్రభువా, నన్ను కాపాడవా, ఓ జగద్రక్షక నన్ను రక్షింపవా, నా భయమును పోగొట్టువు ఓ ప్రభూ. వినుదట జీవుల మాటలు జనుదట చనరాని చోట్ల, శరణార్థుల కోయనుదట పిలిచిన సర్వముగనుదట సందేహమయ్యే కరుణావార్ధే. ఓ కరుణాసాగర, ప్రాణుల పిలుపులు నీవు వింటావుట, ఆర్తులను రక్షించడానికి ఎక్కడికైనను ఎవ్వరూ పోలేని చోట్లకు కూడా నీవు వెళతావట. శరణార్థులు పిలిచిన వెంటనే ఓ అని పలుకుతావట. అంతయును వీక్షించుచు సర్వమును గ్రహిస్తావట. కానీ ఇది అంతయు నిజమేనా అని సందేహము కలుగుతోంది స్వామి. ఇదే ఆర్ద్రతని త్యాగరాజస్వామి కూడా తన కీర్తనలలో వినిపించారు. ఆయన అంటారు కదా, ఖగరాజు నీ ఆనతి వినివేగ చనలేదో, గగనానికి ఇలకు బహుదూరం మనినాడో, జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు, ఆ జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు. ఈ పద్యాలు వింటున్నప్పుడల్లా ఈ కీర్తన గుర్తొస్తూ ఉంటుందన్నమాట. స్వస్తి, సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.